హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజు అండి కోడిగుడ్డు పొరటు చూపిస్తున్నాను. చాలామంది పిల్లలు నన్ను అడుగుతున్నారండి, మా పిల్లలకి క్యారేజీలోకి త్వరగా అయిపోయే కూర ఏదైనా ఉంటే చూపించమని. సరేని, ఈ కూర చాలా ఈజీగా అయిపోతుంది కదా, అందుకని చూపిస్తున్నాను. పెద్దవాళ్ళు ఏమనుకోమాకండి, ఏంటి ఈ కూర కూడా చూపించాలని నేను పిల్లల కోసం అడిగారని చూపిస్తున్నానండి. పచ్చిమిరపకాయలు ఇట్లా రౌండ్గా కోసుకోండి. మనకి ఎంతమందికి కావాలో అంతమందికి అన్ని గుడ్లు వేసి రెండు ఎక్స్ట్రా వేసుకోండి. మాకు నలుగురికి కావాలి, ఒక రెండు ఎక్స్ట్రా వేసాను. ఇంకో గుడ్డు వేసినా పర్లేదు, బాగానే ఉంటుంది. దానిలో పోపు దినుసులు అండి, ఆవాలు, జీలకర్ర, పసుపు, ఎండుమిర్చి, కొంచెం క్రష్ చేసిన వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, కారం. స్టవ్ మీద బాండీ పెట్టుకున్నానండి. స్టవ్ మీద బాండీ పెట్టుకున్నాను. నూనె కాగాక ఆవాలు వేసుకోండి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి. ఈ కూరలోకి ఎక్కువగా పచ్చిమిరపకాయలే బాగుంటాయి. కారం తక్కువ వేసుకోండి, మిరపకాయ పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఉల్లిపాయ బాగా ఎర్రగా వేగాలి. వేగాకే వేసేయాలన్నమాట. ఇందులో వేగేటప్పుడే పసుపు, సాల్ట్ కూడా వేసేయండి. సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఎగ్స్లో కొంచెం ఉప్పదనం ఉంటుంది అనమాట. అందుకని కొంచెం చూసుకుని వేసుకోండి. ఎక్కువ ముందే వేసేసారంటే ఉప్పగా ఉంటుంది. ఇలా ఉల్లిపాయ వేగేటప్పుడు ఏం చేస్తారంటే గుడ్లో గిన్నెలో కొట్టు ఉంచుకోండి, ఒకసారి పోసేసుకోవచ్చు అన్నమాట, ఈజీగా ఉంటుంది. అందుకని చెప్తున్నాను అనమాట. ఈ కూర అండి రోటీస్లో కూడా చాలా బాగుంటుంది. చపాతీ కానీ రోటీల్లో కానీ అన్నంలోకే కాదు దేనిలోకైనా బాగుంటుంది. ఇలా నూనె బయటకు వస్తే ఎగినట్లు లెక్క అనమాట ఉల్లిపాయలు. ఇప్పుడు కొంచెం ఒక పావు స్పూను కారం వేసుకోండి. ఉల్లిపాయ అండి ఎక్కువే పడుతుంది, కొంచెం వేసుకోమాకండి, వేగి మరీ కొంచెం అయిపోతుంది. ఇందాక చూసారు ఎంత ఉల్లిపాయ కోసానో, కొంచెం అయిపోయింది. కారం కూడా వేగిపోయింది. ఒక్క నిమిషం పాటు వేయించుకొని చాలు. ఇప్పుడు ఎగ్స్ పోసేద్దాం ఇందులో.
బాగా తిప్పుకోండి. ఇలా తిప్పుకుంటూ ఉండండి. మధ్య మధ్యలో తిప్పుతూనే ఉండాలి, అలా వదిలేయమాకండి, మాడిపోతుంది. చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు నీచు వాసన రాకుండా ఒక కప్పు పాలు పోసుకోండి. పాలు పోసి సిమ్లో పెట్టి చక్కగా మళ్ళీ ఒక రెండు నిమిషాలు వేయించాలన్నమాట. మా అమ్మ ఇలా చేసేదండి పాలు పోసి. మరి ఇప్పుడు వాళ్ళు పోసుకుంటున్నారో లేదో నాకు తెలియదు, కానీ నేను ఎప్పుడు పాలు పోస్తాను అనమాట. క్యారేజీలకు కూడా వాసన రాదు పాలు పోస్తే, అందుకే పాలు పోయాలన్నమాట. కూర వేగిపోయింది. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసి ఒక నిమిషం వేయించుదాం. నిమిషం కూడా అవసరంలే, రెండు మూడు సెకండ్లు వేయించితే సరిపోతుంది. కూర రెడీ అయిపోయిందండి. ఏమాత్రం చెమ్మ లేకుండా చూసుకోండి, చెమ్మ ఉంటే మళ్ళీ వాసన వస్తుంది. బాగా డ్రై అయ్యేదాకానే వేయించుకోవాలన్నమాట. చూసారు, ఇట్లా డ్రై అయిపోవాలి. అంతేనండి, ఈజీగా అయిపోతుంది కూర. మొత్తం అంతా కలిసి తొమ్మిది నిమిషాలు పట్టింది నాకు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి. నార్తళ్ళండి ఈ కూరని చుట్టాలు వస్తే చాలు, ఆ రోటీలు ఎక్కువ వాళ్ళు రోటీలే తినేవారు, అందులోకి ఈ కూరే వండేవారు. ఇదండి బంగాళదుంప కూర వండేవారు. ఇంకా రెండు వండితే వాళ్ళకి గొప్ప అనమాట. కూర అయితే చాలా టేస్ట్గా ఉందండి, చాలా చాలా బాగుంది.